ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సరే నెగ్లెక్టెడ్ ఎల్డర్స్ గురించే ఎక్కువ బాధపడుతున్నారండి. పిల్లల్ని ఆలనా పాలనా చేసి వాళ్ళు చదివించి పైకి వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా ఎక్కడికెక్కడికో రెక్కలు వచ్చినట్టుగా ఎగిరిపోతున్నారండి. ఆ స్థితిలో తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారంటే Empty Nest Syndrome అంటారు దాన్ని. రెక్కలొచ్చిన పక్షులు ఎగిరిపోతే గూడులో ఉన్న తల్లిదండ్రులు తీవ్రమైన ఒంటరితనానికి గురవుతుంటారు. ఈ ఒంటరితనం వల్ల సుమారు 16 నుంచి 19 సిగరెట్లు కాలితే ఎంత బాడీలో టాక్సిన్స్ ఫామ్ అవుతాయో అంత విషతుల్యం అయిపోతుందండి పెద్దల యొక్క పరిస్థితి అనమాట. ఐసోలేషన్ వల్ల, లోన్లీనెస్ వల్ల సిగరెట్ కాల్చేవాడికి ఎంత పాయిజనస్ సబ్స్టెన్సెస్ బాడీలో ఏర్పడతాయో అంత కార్టిజోల్స్, బ్యాడ్ కెమికల్స్ బాడీలో, పెద్దల బాడీలో రిలీజ్ అవుతాయండి. ఐసోలేషన్ వల్ల, లోన్లీనెస్ వల్ల ఏమవుతుందంటే సివియర్ Anxiety కి, సివియర్ డిప్రెషన్కి గురవుతారు. అండ్ ఆల్సో కాగ్నిటివ్ డిక్లైన్ ఏర్పడుతుందండి. అంటే డిమెన్షియా లాంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, కొంతమంది పార్కిన్సన్ కావచ్చు, కొంతమంది అల్జీమర్స్ రావచ్చు, వెరీ ఫ్యూ మెంబర్స్కి ఇది రావచ్చు. న్యూరో బిహేవియరల్ ప్రాబ్లం అంటాం. కానీ కాగ్నిటివ్ డిక్లైన్ ఏర్పడడం వల్ల ఏంటంటే మతిమరుపు సమస్యలు, సరిగ్గా గుర్తించుకోలేకపోవడం, డెసిషన్ తీసుకోలేకపోవడం ఉంటుంది. తమలో తాము కుంగిపోవడం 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 వల్ల తమకెవరు లేరు, ఇంత కష్టపడి అల్లారు ముద్దుగా పిల్లల్ని పెంచి పెళ్ళిళ్ళు చేసి చదివించి వాళ్ళు గొప్ప స్థాయికి వచ్చేదాకా మేము ఎంతో ప్రేమగా చూసాము, ఆ ప్రేమ మాకు లభించడం లేదనేది చాలా ప్రధానమైనదండి. ఇటువంటి వాళ్ళు కొంతమంది ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నారు, కొంతమంది వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు. తల్లిదండ్రుల కోసం పిల్లలు కొంతమంది డబ్బులు పంపుతుంటారు. కానీ అపార్ట్మెంట్లో కావచ్చు, ఫ్లాట్స్లో కావచ్చు, లేదంటే ఇంకెక్కడన్నా కావచ్చు, వాళ్ళ వాళ్ళు కుమిలిపోయి ఒంటరితనం ఉండడం వల్ల తీవ్రమైన మానసిక శారీరక జబ్బులు వస్తారండి. కొంతమంది ఏడ్చేస్తున్నారు, కొంతమంది ఏం చేయాలో తెలియని పొజిషన్లో ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు. ఏంటి మీ బతుకు అనే దిగులుతోటి, డిప్రెషన్ తోటి గురవడం వల్ల చాలామంది చెప్పుకోలేక పరుగు పోతుందని కొంతమంది, ఆస్తుల కోసమే తల్లిదండ్రులు గుర్తొచ్చే వాళ్ళు కొంతమంది, వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు, మనవలు పుట్టినప్పుడు నర్సింగ్ కోసం అని చెప్పేసి యుఎస్, కెనడా, లండన్, యూకే లాంటి ప్లేసులకి తల్లిదండ్రులు రప్పించుకునే పిల్లలు కొంతమంది. ఈ కాలంలో ఓల్డ్ ఏజ్ హోమ్లు పెరిగిపోవడానికి కూడా వన్ ఆఫ్ the reason ఏంటంటే ఇదే. What it may be, ఈ నెగ్లెక్టెడ్ ఎల్డర్స్ అనేది చాలా ఎక్కువ పెరిగిందండి. ఈ నెగ్లెక్టెడ్ ఎల్డర్స్ పరిస్థితి నుంచి బయటపడాలంటే కొంత మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. వీళ్ళకి మాట్లాడే వాళ్ళు కావాలండి, తప్పనిసరిగా వాళ్ళని ప్రేమగా చూసుకునే వాళ్ళు కావాలి. మాట కలిపాలంటే టీ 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 అని 3 టీలు ఉంటాయి. Touch, talk, time.
వాళ్ళని టచ్ చేయాలండి. ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అవుతుంది. మాట్లాడాలండి, టాక్ థెరపీ అని అంటాం ఎలాగో మాట్లాడే వాళ్ళు కావాలండి. టైంను స్పేర్ క్వాలిటీ ఆఫ్ టైం స్పేర్ చేసే వాళ్ళు కావాలండి. ఈ మూడు లేకపోవడం వల్ల వాళ్ళ mental health issues, physical health issues, ముఖ్యంగా ఎమోషనల్ హెల్త్ అనేది పూర్తిగా దెబ్బతినేసిందండి. అందుచేత ఏమైపోతుంది, కొంతమందికి సూసైడల్ థాట్స్ కూడా వస్తున్నాయి. కొంతమంది ఒంటరితనాన్ని తట్టుకోలేక జెంట్స్ ఏం చేస్తున్నారంటే ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోతున్నారండి. ఆ వయసులో కొంతమందికి భార్య కానీ భర్త కానీ లేకపోతే, ఇద్దరు ఉంటే ఒక ఒంటరితనం, ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోతే, మా పేషెంట్లో చాలామంది క్యాన్సర్ కారణంగా భార్య లేదా చచ్చిపోయినప్పుడు భర్తలు ఇంకా అటు కూతురు, అల్లుడు, పిల్లలు, మనవలు పట్టించుకోరండి. మనవలు అప్పుడప్పుడు ప్రేమగా వస్తుంటారు, అది వేరే సంగతి. బట్ కొడుకు, కోడలు, వాళ్ళ పిల్లలు కూడా నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఎంతో ఆస్తులు సమకూర్చిన తల్లిదండ్రులు కూడా, కోట్లు సంపాదించిన తల్లిదండ్రులు కూడా నానవాడు లేక, మాట్లాడే దిక్కు లేక, సరైన ప్రేమతో కూడిన ఒక టచ్ లేక, పక్కన కూర్చున్న వాళ్ళు లేక, ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు లేక తీవ్రమైన కుంగుబాటుకు గురవుతున్నారండి. దీని నుంచి బయటపడాలంటే ముందే చెప్పాను, T T T touch talk time అని. సార్ మేము చాలా దూరాలు వెళ్ళిపోయాం, మాకు వీలు కాదు అనుకున్న వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక నిమిషం అయినా సరే వీడియో కాల్ చేయాలి. అండ్ ఆల్సో చిన్నప్పుడు ఫోటోలు ఉంటాయండి, కలిసిమెలిసి చేయండి, అవి ఒక గ్రూప్ పెట్టుకోవాలి. కుటుంబం అనేది ఒక గ్రూప్ పెట్టుకోవాలి. చిన్నప్పుడు పిల్లల పెంపకం దగ్గర నుంచి వాళ్ళు ఒక్కొక్క మైల్ రాయి దాటినప్పుడల్లా తల్లిదండ్రులు చాలా సంతోషంగా చూస్తుంటారు. ఆ క్షణాల యొక్క ఫోటోలు షేర్ చేసుకోవడం, వాయిస్ రికార్డర్స్ ఏమైనా ఉన్నప్పుడు పాతవన్నీ కూడా వినడం, వీడియో క్లిప్పింగ్ చూసుకోవడం, ఎప్పుడు వీలైతే అప్పుడు వాళ్ళని కలవడానికి ట్రై చేయడం. అండ్ ఆల్సో ఇటువంటి వాళ్ళు కంపల్సరీగా రోజు 25 నిమిషాలు ఎండ తగలాలండి. కంపల్సరీగా 25 నిమిషాలు ఎండ తగలాలి. వాకింగో లేదంటే నవ్వడమో లాఫింగో ఏదో ఒకటి చేయాలి. తల్లిదండ్రులు పిల్లల కోసం ఆలోచించకుండా పక్క వాళ్ళను కూడా తమ పిల్లలు అనుకొని, పక్క వాళ్ళు కూడా బంధువులకు అవ్వాలని లేదంటే ఆత్మబంధుత్వాన్ని కలుపుకుంటే ఈ ఐసోలేషను, డిప్రెషను, Anxiety, దిగులు, కుంగుబాటు తత్వం అనేది పోతుందండి. ఈనాడు నాన్న వాళ్ళు బంధువులే అవ్వాలని లేదండి. బంధువులు రాబంధువులు అయిపోయినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, అందుకే ఆర్టిస్టిక్ పర్సనాలిటీ డెవలప్.